ఆంధ్ర న్యూస్ వార్తలకి స్వాగతం. కాకినాడ జిల్లా తొండంగి మండలం కోదాడ, పంపాదిపేట గ్రామాల్లో పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనకు గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. తొండంగి మండలం టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన దాదాపు ఐదు వందల మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, యువనేత యనమల రాజేష్ పసుపు కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి మండల అధ్యక్షులు చొక్కా అప్పారావు, యనమల రామకృష్ణుడు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు వెలుగుల గోపాలకృష్ణ, జనసేన నాయకులు బెండపూడి నాయుడు, పార్టీ సీనియర్ నాయకులు ఎస్ఎల్ రాజు, మోతుకూరి వెంకటేష్, చింతన్నీడి అబ్బాయి తదితరులు పాల్గొన్నారు.
రాలేదు కాబట్టి మన దగ్గర ఏమి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు మన మేడం గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించి తర్వాత మన సమస్యలు ఏమైనా ఉంటే అప్పుడు అడుగుదామని మరొకసారి మీ అందరికి మనం చేసుకుంటే చాలా తీసుకుంటున్నాం.
పెట్టాను నేను. దాదాపు చివరిలో కొద్దిగా మార్పు వచ్చింది తప్ప దాదాపు పది సంవత్సరాలు అయిందమ్మా మీ ఊరు వచ్చి నేను వచ్చి. పది సంవత్సరాల్లో రాలేదు నేను. రెండు ఎలక్షన్లకి అసలు కోన ఏరియాకే రాలేదు నేను. ఎంచేతంటే మీ మీద ఉండే నమ్మకంతో. అయినప్పుడు కూడా నేను రాకపోయినప్పుడు మెజార్టీ వచ్చింది కోన ఏరియాలో మొత్తం అన్ని గ్రామాలు చూస్తే. మొన్న కూడా నాలుగు వేలు దగ్గర దగ్గర ఐదు వేలు మెజార్టీ వస్తుంది. ఈరోజు ఎంత మెజార్టీ తెస్తారో మరి పంపాదిపేట కూడా మారిపోయింది కాబట్టి ఎంత మెజార్టీ తెస్తారో చూడాలి. అంచేత బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది. ఇందాక మన కొత్తపాకల సర్పంచ్ వీళ్ళంతా వచ్చారు. ఎస్సీలు మనకి కొత్తపాకలు ఎప్పుడు కూడా ఆ ధర్మరాజు కుటుంబం ఒకటే చేసేది, ఎవరు చేసేవారు కాదు. ఇప్పుడు కొత్తపాకలు కూడా పూర్తిగా మార్పు వచ్చింది. వాళ్ళు ఇందాక తేటగుంట వచ్చి నాది కలిశారు. బహుశా వాళ్ళు కూడా రేపు పదకొండో తారీఖున వాళ్ళు జాయిన్ అవుతా అంటున్నారు. వాళ్ళు మళ్ళీ కొత్తపాకలు కూడా వస్తాను నేను. అంచేత మీ అందరికీ చెప్పేది ఏంటంటే సమస్య ఉంది. ఏం సమస్య? ఫ్యాక్టరీలు పెట్టారు. ఆ ఫ్యాక్టరీల వల్ల మన భూములు తీసుకున్నారు. తీసుకున్నటువంటి భూములకి సరి అయినటువంటి మనకి ధర ఇవ్వలేదు. అప్పటికి నేను చాలా వరకు మొదట్లో ఇచ్చింది అయితే దాదాపు లక్ష యాభై వేలు ఇస్తే నేను దాదాపు తొమ్మిది లక్షలు కొంతమందికి ఇప్పించాం. అదేవిధంగా కొంతమందికి మూడు లక్షలు వచ్చింది, కొంతమందికి ఐదు లక్షలు వచ్చింది. అంచేత వీలైనంత వరకు మన అపోజిషన్లో ఉన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా, ప్రభుత్వంలో ఉంటే గొడవ లేదు, అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా చేశాం. అప్పుడు ఆ రోజున వాళ్ళు ప్రభుత్వం బాగుండేది, కానీ ఇప్పుడు రాక్షస పరిపాలన వచ్చింది.